దాడులతో ఉద్యోగులలో దడ, గత కొన్ని రోజులుగా ఏసీపీ దూకుడు అంటూ కూడా చూడొచ్చు. ఇది ఎక్కడ అంటే రైతు వద్ద లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా ఏసీపీకి చిక్కిన తహసీల్దార్ మాధవి కమలాపూర్ మండలం కన్నూరు గ్రామంకు చెందిన కసరబోయిన గోపాల్ దగ్గర విరాసత్ రిజిస్ట్రేషన్ కోసం ముప్పై వేలు డిమాండ్ చేసి ఐదు వేలు ఇస్తుండగా ఏసీపీ అధికారులు పట్టుకున్నారు. సదరు అధికారిపై అనేక అవినీతి ఆరోపణలు ఉన్నాయి. విచారణ చేపడితే అనేక ఆసక్తికరమైన అంశాలు కూడా బయటపడతాయంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇక రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో ఎంత అద్భుతంగా ఉన్నది అనేది మీకు పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎటువైపు చూసినా ఎక్కడ చూసినా కూడా అవినీతికి సంబంధించిన సామ్రాజ్యమే ఏలుతున్నది తప్ప తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడన్నా చూడుర్రి ఒకటే అంశం కనబడుతుంది, అంతా అవినీతి, అంతా అవినీతిమయం కనబడుతుంది. ఇగో ఈ రైతుల గురించి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కింద ఆ సిగ్గు లేకుండా వీళ్ళు మంత్రులు కానీ సీఎం కానీ వీళ్ళకు కనీసం మానవత్వం ఎందుకు లేదో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. నిజంగా మానవత్వం ఎందుకు లేదో అర్థమైతలేదు. వడ్లుకొనే బాధ్యత కలెక్టర్లదే, సరే ఓకే ఒప్పుకుంటా. నిన్న ప్రెస్ మీట్ పెట్టినావు, గీలో పోయి భరోసా ఇచ్చే కార్యక్రమం చేసిల్లా, తడిసిన వడ్లను కొంటాం, ఏది మా సర్కార్ గత ప్రభుత్వ తర తరహా కాదు, తడిసిన ధాన్యాన్ని కూడా మద్దతు ధరతో కొనుగోలు చేస్తాం, రైతులు తెచ్చిన ధాన్యానికి ఎక్కడైనా తరుగు తీస్తున్నట్లుగా మా దృష్టికి వస్తే చర్యలు తీసుకుంటాం, ఇంకెప్పుడు కొంటారు వడ్లు కొనాలంటూ కామారెడ్డి జిల్లా బీబీపేటలో రాస్తోరోకో చేస్తున్న మల్కాపూర్ గ్రామస్తులు. ఇటు మరోవైపు సిద్దిపేట జిల్లా నారాయణపేట కొనుగో నారాయణపేటలో కొనుగోలు కేంద్రాలలో తడిసిన ధాన్యం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. మరి వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు కనీసం ఆ ప్రెస్ మీట్కు సంబంధించి ఇక్కడ రైతులను ఎక్కడన్నా పరామర్శించిన దాఖలాలు వీళ్ళకి కనబడ్డాయా? కనవల్లే. ఇక ఇంతకంటే దారుణమైంది. ఇక మరోవైపు నిన్న బాధాకరమైన విషయం ఇది. కొల్లాపూర్ పట్టణంలో బీఆర్ఎస్ కార్యకర్త నరసింహ ఇంటి గోడలను రేకులను జేసీబీతో కలిసి కూల్చేస్తున్న దైన్యం. ఏంది పేదోడి ఇంటిపై బుల్డోజర్, బీఆర్ఎస్కు ఓటేశారని కాంగ్రెస్ నేత ప్రతీకారం, కౌన్సిలర్ భర్త ప్రోద్బలంతో సోదరుల మధ్య తగాదా, వివాదం కోర్టులో ఉండగానే ఇల్లు కూల్చివేత. వీళ్ళందరూ నేను చెప్తున్నా కదా, మీరందరూ ఏమో అనుకుంటారు, ఈ రాజకీయం అనేది భార్యాభర్తలను విడగొడుతుంది, తండ్రి కొడుకులను విడగొడుతుంది, తల్లి బిడ్డలను విడగొడుతుంది, అన్నదమ్ములను విడగొడుతుంది, బంధువులను విడగొడుతుంది, స్నేహితులను విడగొడుతుంది, ఆఖరికి కుక్క సావు చస్తారు. ఇట్లనే ఉంటాయి. నేను అందుకే చెప్తా ఉన్నా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చెప్పే విషయం ఏంటంటే ఒకటే విషయం, ఈరోజు పేదోడికి సంబంధించి ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే కనీసం కూడా ఒక్కరు కూడా మాట్లాడరండి. ఇది కోర్టులో ఉన్నది ఆల్రెడీ, ఇక్కడ పంచాయతీ కోర్టులో ఉండగా కూడా పేదోడి ఇంటి మీద బుల్డోజర్ పెట్టి ఈరోజు కేవలం బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేశావన్న నెపంతోని మాత్రమే ఈ పంచాయతీ జరుగుతున్నది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ పంచాయతీలన్నీ క్లియర్ కట్గా తెలంగాణ సమాజానికి అర్థం కావాలి. ఇక ఇంకొక విషయం ఏంటంటే మీకు తెలంగాణ ప్రాంత బిడ్డల మీద ముందు ఒక ప్రధానమైన అంశాన్ని పెడుతున్నా. మీ అందరికీ తెలుసు, ఇక్కడ అకౌంట్ నెంబర్ కానీ గూగుల్ పే కనబడుతున్నది. నేను ఏం దేనికోసం అడుగుతలేను, ఎక్విప్మెంట్ కోసం మాత్రమే. ఈ తెలంగాణలో మనం నీతి నిజాయితీగా జర్నలిజం చేయాలంటే ఏదో ఒక సపోర్ట్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. అలాంటి సపోర్ట్ లేకుండా ఉండాలంటే మీ సహకారం అనేది నాకు చాలా అవసరం. ప్రతి ఒక్కరు కూడా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ మీరు లైవ్ చూసే ముందు ఇగో ఇక్కడ ఒక లైక్ చేయండి. రంజిత్ అన్న నువ్వు నిజమైన వార్తలను నికార్సుగా అందిస్తున్నావు, you are a journalist అంటే లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు, ప్రతి ఒక్కరికి కూడా చెప్పండి. ఎందుకు అంటే ఈ తెలంగాణలో ఇగో ఇంత జరుగుతూ ఉంటే ఒకసారి మీరే ఆలోచించాలి. ఇంత దారుణమైన పరిస్థితి మీరు తెలంగాణలో ఎప్పుడైనా చూసారా? ఈ బుల్డోజర్లతోని ఏంది, ఇల్లులు కూల్చేస్తుడేంది, ఎక్కడ